జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు జాతీయ రహదారిపై రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ధర్నా నిర్వహించారు. ఆంక్షలు లేకుండా అందరికీ రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అరగంట పాటు రహదారిపై రాస్తారోకో చేయడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
చొప్పదండి నియోజకవర్గంలో కొడిమ్యాల మండలం ఎక్స్ రోడ్లో ఈరోజు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా, కొర్రీలు లేకుండా రుణమాఫీ చేయాలని ఇవాళ రైతులతో కలిసి రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఇదే నవంబర్ మాసంలో, అక్టోబర్ మాసంలో, సెప్టెంబర్ మాసంలో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ కూడా వరంగల్ డిక్లరేషన్ చేసి మరి రైతులందరికీ కూడా కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి లక్ష రూపాయల రుణం తీసుకోండి, మా ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తుంది, డిసెంబర్ తొమ్మిది నాడే మరి మేము రుణమాఫీ మీద రెండు లక్షల రుణమాఫీ మీద సంతకం చేస్తాం. రైతులందరూ కూడా ఇప్పుడు లక్షనే తెచ్చుకున్నారు, ఇప్పుడు రెండు లక్షలు తెచ్చుకొని వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకొని తెచ్చుకున్నాక మేము రాగానే మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసి, దగా చేసి, పచ్చి అబద్ధాలు చేసి ఇవాళ డిసెంబర్ నుంచి ఇవాళ ఆగస్టు మాసానికి వచ్చినాం. లాస్ట్కు చాలా గడువులు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అంటే మరి పబ్లిక్ కూడా ఏం అర్థమైతలేదు. ఏకకాలం అంటే ఒకేసారి ఇస్తారు రెండు లక్షలు అని అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు మాట మార్చి మరి మూడు విడతలుగా దాన్ని చేయడం జరిగింది.